మరి రెండు లక్షలు పెట్టుబడి పెట్టించాను నేను ఆ వ్యక్తి చేత. రెండు లక్షలు పెట్టుబడి పెట్టిస్తే ఆ వ్యక్తికి లక్ష రూపాయలు తీసి ఇచ్చాను. ఇక ఆయనకి ఎంత లైబిలిటీ ఉంది? ఒక లక్ష ఉంది. నెక్స్ట్ మంత్ ఆయనకు వచ్చే ఎంఎన్సి కాయిన్లు వంద, యావరేజ్ ఐదు రూపాయలు వేస్తున్నాను నేను, యాభై వేలు తీసి ఇచ్చాను. మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ వంద ఎంఎన్సీలు వచ్చాయి, యాభై వేలు తీసి ఇచ్చాను. అది లైబిలిటీ క్లియర్. అక్కడి నుంచి అతనికి వచ్చే యాభై వేలు ఇన్కము, తర్వాత ఎక్సలెంట్ ఇన్కమ్, ఆటో పూల్ వచ్చేదంతా ఫ్రీ. ఫ్రెండ్స్ అర్థమవుతుందా మీకు? ఈ ప్లాన్ ఇవ్వండి, ఈ ప్లాన్ చేయించండి, మీరు ఫాలో అవ్వండి, ఎక్సలెంట్ గా రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు మనకు తరుణం ఏంటంటే డబ్బులు సంపాదించుకునే తరుణం డిసెంబర్ ముప్పై ఒకటి వరకు. ఇది ఫాలో అవ్వండి, ఎవరు స్తబ్దుగా ఉండొద్దు. నేను విన్ అయిపోయానులే తర్వాత చూద్దాంలే అనుకోకండి. ఫోర్త్ లెవెల్ విన్ అయ్యాను బ్యాంకాక్ వెళ్ళొస్తాను అనుకోండి అని ఆగిపోకండి. ముప్పై ఒకటి థర్టీ ఫస్ట్ వరకు కష్టపడండి. మీకు బ్యాంకాక్ వెళ్ళే వచ్చే ఆనందం కంటే ఇప్పుడు మీకు వచ్చే డబ్బులు ఆ సంపాదించుకోవడం వల్ల వచ్చే ఆనందం ఎక్కువ. మీరు ఖాళీగా ఉండకండి. రోజుకి పది పది ఐడీలన్నా ప్లాన్ చేసుకోండి. మినిమంలో మినిమం పెట్టుబడి పెట్టగలిగితే పెట్టుబడి పెట్టండి, ఈ విధంగా తీసుకోండి. లేదు అంటే వదలకుండా రోజుకి పదో ఇరవై ఐడీలు వేసుకుంటూ వెళ్ళిపోండి. నాలుగు డాలర్ల చొప్పున మీరు ఎర్న్ చేయండి. ఎంఎన్సీలు ఎన్ని ఐడీలు వేస్తే అన్ని ఎంఎన్సీలు వస్తాయి, అవి ఎర్న్ చేయండి. ఎన్ని ఐడీలు వేస్తే అన్ని యాభై ఐదు చొప్పున కేబీసీ వస్తాయి, అవి ఎర్న్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఎవ్వరు కూడా ఖాళీగా ఉండవద్దు. ఎందుకంటే మనం విన్ అయిపోయాము. విన్ అయింది దేనికి విన్ అయ్యాము? ఓన్లీ బ్యాంకాక్ వెళ్ళి రావడానికి. మరి మన ఇన్కమ్ ఎలాంటి ఇన్కమ్ డిజైన్ చేశారు? సూపర్గా కదా. ఫోర్త్ లెవెల్ విన్ అయితే ఇరవై ఐదు రెండు వందల యాభై డాలర్లు, ఫిఫ్త్ లెవెల్ విన్ అయితే వెయ్యి వెయ్యి డాలర్లు, సిక్స్త్ లెవెల్ విన్ అయితే ఐదు వేల డాలర్లు, సెవెంత్ లెవెల్ విన్ అయితే ఏకంగా ముప్పై వేల డాలర్లు. ఫ్రెండ్స్, ఇదంతా కలిపితే ముప్పై ఐదు లక్షలు. ఈ డిజైన్ అంతా మన కోసమే చేశారు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఎవ్వరు నిద్రపోకుండా పరిగెట్టండి. అవకాశం ఉన్నప్పుడే మనం సంపాదించుకోవాలి. మన బాలకృష్ణ సినిమా హీరో బాలకృష్ణ గారు అంటారు, సమయం లేదు మిత్రమా అంటారు. నేను కూడా అదే మాట మీకు చెప్తున్నాను, సమయం లేదు మిత్రమా, సమయాన్ని పాడు చేసుకోకండి. మన ఉమా మహేష్ గారు అంటారు, టైమ్ is money. Yes, నేను ఆ మాట కట్టుబడి ఉంటాను. ఎందుకంటే టైం వేస్ట్ చేయకండి, మనీ సంపాదించుకునే అవకాశం ఉంది మనకి. ఇప్పుడు ఎవరెవరో ఏంటంటే చెప్పడం లేదు, డైరెక్ట్ గా సంపాదించుకోండి అని చూ మార్గం చూపించారు, సంపాదించుకోండి. టైం ఇన్వెస్ట్మెంట్, మీ ఇన్వెస్ట్మెంట్ డబ్బులు కాదు, టైం. హ్యాపీగా సంపాదించుకోండి ఫ్రెండ్స్. అందరం మంచి మంచి ఇన్కమ్ జోన్ లో వెళ్ళాలి, అందరం మంచి మంచి ఇన్కమ్ సంపాదించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనం ప్లాన్ ప్రెజెంటేషన్లోకి వెళ్ళిపోదాము. ప్లాన్ నేను ముందుగా చెప్పినట్టుగానే మూనెక్స్ ఎక్స్చేంజ్ లో సార్ ఎవరో మాట్లాడుతున్నారు, మ్యూట్లో పెట్టండి.
సార్ ఉన్నారు మీద సార్ తెలిసేసారు దెబ్బతేనా మరి ఏమైంది?
నాయుడు గారు,
పైన అడగాలి.
నాయుడు గారు
ఆ sir sir sir
sir మీరు మ్యూట్లో పెట్టండి.
ఆ sir sir sorry sir sorry sorry sir.
Okay okay no problem no problem. Okay sir, right. మనం రైట్ టైంలో మనం మనకు రైట్ టైంలో తులసి వనంలో, మనం గంజాయి వనంలో తులసి మొక్కలాగా రైట్ టైంలో మనకు ప్లాట్ఫామ్ దొరికింది. ఆ ప్లాట్ఫామ్ ఏంటంటే మూనెక్స్ ఎక్స్చేంజ్. మూనెక్స్ ఎక్స్చేంజ్ లో ఉంటే లక్షలు వస్తాయి, మూనెక్స్ ఎక్స్చేంజ్ లో పనిచేస్తే కోట్లు వస్తాయి. This is my slogan friends. మీకు ప్రజెంటేషన్కి వెళ్లే ముందు ఎక్స్చేంజ్ గురించి డిఫరెంట్ గా డిజైన్ చేసిన మాటలు కొన్ని చెప్పాను, మరి కొన్ని చెప్తాను. ఎక్స్చేంజ్ అనేది నార్మల్ గా ఒక గ్యాస్ ఫీజు కోసం క్రియేట్ చేయబడుతుంది. ఆ గ్యాస్ ఫీజు ఎలా అంటే వాళ్ళు ఏ డ్రాప్ కింద కొన్ని కాయిన్స్ పంచుతూ ఉంటారు. రీసెంట్ గా నడుస్తూ ఉంది ఒక ఇంటర్లింక్ అనే ప్రాజెక్ట్ ఒకటి నడుస్తుంది, ఎక్స్చేంజ్ అది. ఆ కాయిన్లు మనం ఏ డ్రాప్ కింద ఫోర్ అవర్స్ ఒకసారి మనం మైనింగ్ చేస్తుంటే మనకు కొన్ని కాయిన్స్ వస్తున్నాయి. ఆ కాయిన్స్ అన్ని మన వాళ్ళు సంపాదించుకుంటున్నారు. అలా సంపాదించడం వల్ల ఆ యొక్క ఎక్స్చేంజ్ కి ఆల్రెడీ నలభై లక్షల టీం ఆల్రెడీ వచ్చేస్తుంది. వాళ్ళు ఎలా సంపాదించుకున్నారంటే ఆ టీంని మన ఈ యొక్క ఇంటర్లింక్ ద్వారా వాళ్ళ కాయిన్స్ ఇచ్చి ఏ డ్రాప్ ద్వారా ఇవ్వటం వల్ల మనం డైలీ అటెండ్ అవుతూ కొంతమంది చేత చేయించడం వల్ల వాళ్ళ టీం పెరుగుతుంది, వాళ్ళ కమ్యూనిటీ పెరుగుతుంది. అలా సంపాదించుకుంటారు జనరల్ గా. అయితే డిఫరెంట్ గా ప్రోగ్రామ్ డిజైన్ చేసి మనం మూనెక్స్ ఎక్స్చేంజ్ లో రిఫరల్ ప్రోగ్రామ్ ద్వారా కమ్యూనిటీ వస్తుంది. రిఫరల్ ప్రోగ్రామ్ ఎక్సలెంట్ గా డిజైన్ చేశారు మన సో మన మూనెక్స్ ఎక్స్చేంజ్ లో. ఆ రిఫరల్ ప్రోగ్రామ్ ద్వారా కమ్యూనిటీతో పాటు మనకి డబ్బులు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఏ డ్రాప్ కింద వచ్చేవి వస్తున్నాయి, అవి వదిలేండి, కానీ డైరెక్ట్ గా డాలర్స్ మనకు వస్తున్నాయి కమ్యూనిటీ ద్వారా. మనం జాయిన్ అవుతున్నాము, కొంతమందిని జాయిన్ చేస్తున్నాము. అలాగా మన కమ్యూనిటీ షార్ట్ టైంలో విత్ ఇన్ ఫోర్ మంత్స్ లో reach fifty thousand above reach అవుతుంది, రీచ్ అయింది above fifty thousand above registrations, activations thirty thousand above, అలాగా పరిగెడుతుంది. కానీ ఇది పరిగెట్టడానికి కారణం ఏ డ్రాప్ కాకుండా ఎక్సలెంట్ గా రిఫరల్ ప్రోగ్రామ్ డిజైన్ చేసి దాని ద్వారా మనకు డబ్బులు వచ్చేటట్టు చేశారు. అది కాకుండా ఇంకా డిఫరెంట్ గా ఏం డిజైన్ చేశారంటే అందులో ఒక డెబిట్ కార్డ్ డిజైన్ చేశారు. డెబిట్ కార్డ్ అనేది మనకి వరల్డ్ లో ఎక్కడైనా వాడుకునేటట్టుగా ఒక డెబిట్ కార్డ్ డిజైన్ చేశారు, వీసా కార్డ్. అది మనం క్రిప్టో కూడా క్రిప్టో కూడా వాడుకోవచ్చు. క్రిప్టో ఏటీఎంలు కూడా ఉన్నాయి ఆల్రెడీ. మన ఇండియాలో కొన్ని మెయిన్ సిటీస్ లో ఆల్రెడీ క్రిప్టోకి సంబంధించిన ఏటీఎంలు ఉన్నాయి. అలాగే అదర్ కంట్రీకి మనం వెళ్ళినప్పుడు క్రిప్టోని కూడా దాని ద్వారా విత్డ్రా పెట్టుకోవచ్చు, ఆ ఏటీఎం ని వాడుకోవచ్చు. ఆ డెబిట్ కార్డు మనకి ఫ్రీగా డిజైన్ చేసి ఇచ్చారు. ఆ డెబిట్ కార్డు ఎప్పుడైతే మీరు రిజిస్టర్ రిజిస్టర్ అయ్యారో అక్కడ మీకు డెబిట్ కార్డు కనబడుతుంది, సతోషి నకమోటో అనే పేరుతో కనబడుతుంది. మీరు యాక్టివ్ అయిన వెంటనే ఆ పేరు తీసేసి మీ పేరు అక్కడ కనబడుతుంది.
జస్ట్ అది సెకండ్ లెవెల్ విన్ అయితే మీరు ఆ కార్డు పొందడానికి ఎలిజిబుల్ అవుతారు. మన బ్యాంకాక్ ట్రిప్ అయిన తర్వాత ఆ కార్డు మీరు ఎలా పొందుకోవచ్చో దాన్ని డిజైన్ చేసిన వాళ్ళు వాళ్ళు మనకు తెలియజేస్తారు. అప్పుడు మనం ఆ కార్డు ఇంటికి తెప్పించుకోవచ్చు. ఒకటి. రెండోది, వన్ డాలర్ తోటి లాటరీ సిస్టమ్ పెట్టారు. ఒక్క డాలర్ తోటి మనం ఏమేమి సంపాదించుకోవచ్చు అంటే, ఒక్క డాలర్ తో మనం పెట్టి ఒక్క డాలర్ ద్వారా ఇరవై డాలర్లు సంపాదించుకుంటే అందులో ఒక డాలర్ పెడదాం. అలాగే ఏ దాంట్లో పెట్టితే అందులో ఒక్కొక్క డాలర్ మనం ఇన్వెస్ట్ చేస్తే, అంటే లాటరీ టికెట్ కొన్నట్టుగా ఆ ఒక డాలర్ తోటి ఒక డాలర్ దీంట్లో, ఒక డాలర్ వంద యాభైలో, ఒక ఒక డాలర్ వందలో, ఒక డాలర్ ఐదు వందలో, ఒక డాలర్ వెయ్యిలో, వెయ్యి డాలర్లు ఇలా సంపాదించుకునే అవకాశం ఒక డాలర్ తోటే ఉంది. ప్రతి దాంట్లో ఒక డాలర్ మనం ఇన్వెస్ట్ చేస్తే ఈ విధంగా లాటరీ కొట్టచ్చు. కొట్టారా మనలో అంటే, మనలో ఆల్రెడీ కాజా బాషా గారు ఐదు వందల డాలర్లు కొట్టారు, వెంకట్రావు గారు వంద డాలర్లు కొట్టారు, ఇంకా కొడుతూనే ఉన్నారు కొంతమంది. ఈ కాకుండా two wheeler, excellent two wheeler, four wheeler అంటే చిన్న మామూలు ఫోర్ వీలర్ కాదు, బెంజ్ కార్ పెట్టారు, తర్వాత సొలానా కాయిన్ పెట్టారు, హైయెస్ట్ బిట్ కాయిన్ కూడా పెట్టారు. బిట్ కాయిన్ కాస్ట్ ఎంత ఉంది ఇప్పుడు? వన్ సిఆర్ పైన ఉంది. ఇప్పుడు కొంచెం తగ్గింది కానీ యాక్చువల్గా అది ఎప్పుడు వన్ సిఆర్ పైన ఉంది. ఇవన్నీ ఒక డాలర్తో సంపాదించుకునే అవకాశం. మీరు దేన్ని కొట్టాలనుకుంటున్నారో దాంట్లో ఒక్క డాలర్ ఇన్వెస్ట్ చేయండి. ఆ విధంగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. అది కాకుండా ఫైనల్ గా నేను చెప్తుంది ఏంటంటే, ట్రేడర్స్ కి ఎక్సలెంట్ గా డిజైన్ చేయబడింది. ట్రేడర్స్ ట్రేడింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళ ట్రేడింగ్ కి సంబంధించిన గ్యాస్ ఫీజులో ప్రతి ఎక్స్చేంజ్ గ్యాస్ ఫీజు తీసుకుంటారు. ఆ గ్యాస్ ఫీజులో కూడా మనకి కొంత వాటా ఇవ్వటానికి రెడీ చేశారు. అందుకనే నేను డిఫరెంట్ ఎక్స్చేంజ్ అంటున్నాను. అందరి ఎక్స్చేంజ్ లో ఇవన్నీ లేవు. ఏ ఎక్స్చేంజ్ చూసినా జస్ట్ ఒక్క డైరెక్ట్ ఇన్కమ్ ఇస్తారు. ఆ ఒక్క డైరెక్ట్ ఇన్కమ్ తో క్లోజ్. మన ఫోన్ పే లాగా, గూగుల్ పే లాగా మీరు ఎవరైనా పరిచయం చేయండి వంద రూపాయలు తీసుకోండి, ఎవరైనా పరిచయం చేయండి నూట యాభై రూపాయలు తీసుకోండి, ఇలాగ వన్ టైం డైరెక్ట్ ఇన్కమ్ తప్ప ఇలాగ మన మూనెక్స్ ఎక్స్చేంజ్ లో లాగా ఇన్ని ఫెసిలిటీస్, ఇన్ని ఇన్కమ్స్ పెట్టలేదు. అందుకని మన Moonex exchange different exchange friends. ఇప్పుడు ప్లాన్ ప్రజెంటేషన్లోకి వస్తాను. వచ్చే ముందు ఫ్రెండ్స్ ఒక్క మాట ఖచ్చితంగా, ఎవరైతే ఈ ఎక్స్చేంజ్ ని డిజైన్ చేశారో ఆయన గురించి ఒక మాట చెప్పుకోకపోతే తప్పు కదా. None other than dynamic leader, youngest Mister B Srinivas Reddy గారు, దీని యొక్క క్రియేటర్, మన మూనెక్స్ ఎక్స్చేంజ్ క్రియేటర్. ఆయన క్రియేషన్ చేసే ముందు ఆలోచించారు. ఏం ఆలోచించారు తెలుసా? నెట్వర్క్ మార్కెటింగ్ లో లీడర్లు ఏమీ సంపాదించుకోలేకపోతున్నారు, నేను డిజైన్ చేసే ఈ మూనెక్స్ ఎక్స్చేంజ్ ద్వారా లీడర్స్ అందరూ బాగుపడాలి అని ఆయన ఆలోచన చేసి, ఆయన ఆలోచనలో నుంచి పుట్టిందే మన మూనెక్స్ ఎక్స్చేంజ్. ఆయన స్లోగన్ ఏంటో తెలుసా? బెనర్జీ గారి స్లోగన్ లాంటి స్లోగన్ కాదు ఆయన.
ఆయన స్లోగన్ ఏంటంటే మన Moonex exchange creator B Srinivas Reddy గారి స్లోగన్, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అంటారు. మనం కూడా ఆ స్లోగన్ ఫాలో అవుదాం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందరూ డబ్బులు సంపాదించుకోవాలి, అందరికీ మనం హెల్ప్ చేయాలి. మనతో పాటు మన డౌన్ లైనర్స్ కూడా పట్టుకొని పైకి లాక్కు రావాలి. వాళ్ళని లాక్కు రావడం వల్ల లాభం ఎవరికంటే మనకే. డౌన్ లైనర్స్ డెవలప్ చేయండి, మనం కూడా బాగా సంపాదించుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా సార్? ఇటువంటి ప్లాట్ఫామ్ ని ఈ గంజాయి వనంలో తులసి.